చేపల చెరువు ఎకరన్నర మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. హాయ్ అండి, నా పేరైతే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి ealuru జిల్లా mudinepalli chevuru అనే గ్రామంలో వచ్చిన ఎకరన్నర చేపల చెరువు అయితే మనం చూస్తున్నామండి. ఇది టోటల్గా అయితే 6.5 ఎకరాల చేపల చెరువు అయితే వేరే వాళ్ళు అయితే లీజు తీసుకున్నారు. అందులో ఎకరన్నర చేపల చెరువు మనకైతే సేల్కి రావడం జరిగింది. రోడ్ పాయింట్ బిట్ అండి ఈ ఎకరన్నర. సంవత్సరానికి ఎకరానికి 80,000 చొప్పున లీజుకి అయితే వస్తుంది. టోటల్గా మనకి 1,20,000 రూపాయలు పర్ ఇయర్ మనకి లీజ్ అయితే వస్తుందండి. ఈ ఎకరన్నర చేపల చెరువు మనకి ఎకరం 45 లక్షల రూపాయలకి అయితే అమ్మకానికి అయితే పెట్టారు. ealuru జిల్లా mudinepalli Mandal chevuru అనే గ్రామంలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you for watching.